భూమయ్య గారికి, యోగమిత్ర బృందం అధ్యక్ష ఉపాధ్యక్షులకి, భీమ్గల్ వీడీసీ అధ్యక్ష ఉపాధ్యక్షులకి, వీడీసీ సభ్యులకి, యోగమిత్ర బృంద సభ్యులందరికీ మరియు మా పాఠశాల విద్యార్థులకి కూడా శుభోదయం. ఈరోజు ఒక దృఢ సంకల్పంతో యోగమిత్ర బృందం అనేది రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఒక మంచి పనులు, నాకు ఇందాకనే తెలిసింది, అంటే భూపాలన్న నాకు చాలా పరిచయం చిన్నప్పటి నుంచే. అన్న చెప్తా ఉంటుండే ఇట్లా మన ఒకటి ఉన్నది చేద్దాం, ఒకటి ఒక ఏదో ఒకటి క్యాంప్ కానీ బ్లడ్ డొనేషన్ కానీ చేద్దాం అని చెప్పేసి. అన్న ఆలోచనలు ఎట్లుంటాయి అంటే ఎప్పుడు కూడా మన భీమ్గల్ సభ్యులకి, భీమ్గల్ పట్టణ వాసులందరికీ కూడా ఇప్పుడు ఏదో ఒక మంచి ఒకటి చేద్దాము, మన మనదంటూ ఒక మార్క్ ఉండాలి భీమ్గల్లో అని చెప్పేసి కుతూహలంగా ఉండేటువంటి వ్యక్తిత్వం అనేది. సో ఈ క్యాంప్ గురించి ఆ, అంటే ఏమైందంటే ఒక మీ మన భీమ్గల్ వాస్తవ్యులకి ఒక ఇద్దరు ముగ్గురికి బ్లడ్ అవసరం పడింది. ఏ నెగిటివ్ బ్లడ్ ఎక్కడ దొరకట్లేదు అసలుకే. ప్రపంచంలో మానవ మేధస్సుకి తెలియకుండా, మానవ బ్రెయిన్కి కూడా ఎటువంటి ఆ, దీన్ని మన లేకుండా సృష్టించలేనిది ఏంటి అంటే బ్లడ్ ఒకటే. మనము తయారు చేయలేం బ్లడ్ని, అది ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి మాత్రమే రాగలుగుతుంది. సో అటువంటి బ్లడ్ మనము మన మనిషి ఒక మనిషి ఒక సాటి మనిషి కోసం సహాయ సహాయపడగలిగితేనే ఒక ప్రాణాన్ని కాపాడుతాం. మీరిచ్చే ఒక్క ప్యాకెట్ బ్లడ్ నలుగురి ప్రాణాన్ని కాపాడగలుగుతుంది. ఈరోజు హాస్పిటల్లో చూస్తూ ఉన్నాము, చాలా మంది అంటే పూర్ పేషెంట్స్ అంటే లోకల్ రూరల్ రూరల్ పీపుల్ నుంచి వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అమ్మ ఇప్పుడు మీకు బ్లడ్ ఓన్లీ ఆరు గ్రాములే ఉంది లేదా ఐదు గ్రాములే ఉంది, ఇంత తక్కువ ఉంటే మనిషి ప్రాణానికి ప్రమాదం అవుతుంది, ఒక బ్లడ్ తెచ్చుకోండి, లేదా ఏదో యాక్సిడెంట్ అయింది, బ్లడ్ లాస్ విపరీతంగా అయిపోయింది, మొత్తం ఒక రెండు లీటర్ల బ్లడ్ వెళ్ళిపోయింది, ఇమీడియట్ గా రక్తం అవసరం పడుతుంది అంటే వాళ్ళు పాపం చదువుకోలేదు, పైగా ఎక్కువ మంది ఆడవాళ్ళే వస్తూ ఉంటారు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరిని అప్రోచ్ కావాలో తెలియదు. అట్లాంటి టైంలో మేము ఆర్మూర్లో ఏం చేసినామంటే ఒక ఆరుగురం డాక్టర్లను కలిసి మనకు ఇప్పుడు బ్లడ్ కోసం మనం కూడా నిజామాబాద్కి వెళ్తున్నాము, సో మనకు ఆర్మూర్లోనే బ్లడ్ బ్యాంక్ ఉంటే ఒక ఒక అందరికీ సాయం చేసిన వాళ్ళం అవుతాం కదా అని చెప్పేసి మేమందరం ఒక సంకల్పం తీసుకొని ఆర్మూర్లో ప్రాణధార బ్లడ్ బ్యాంక్ అని ఒక బ్లడ్ బ్యాంక్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బ్లడ్ బ్యాంక్ లో ఇప్పటికీ మేము ఎప్పుడైతే బ్లడ్ బ్యాంక్ స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి మేము నిజామాబాద్కి అసలు ఏ పేషెంట్ కూడా పంపట్లేదు. పేషెంట్ ఇప్పుడు ఏదో అనుకోండి, ఇప్పుడు మానాల నుంచి ఒక పేషెంట్ వచ్చారు, మానాల తాండా నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా ఎవరికి కూడా ఎటువంటి అంటే చదువు కానీ లోక జ్ఞానం కానీ తెలియని వాళ్ళే ఉంటారు మాకు. సో వాళ్ళు వచ్చి, అమ్మ మీరు నిజామాబాద్ పోయి అక్కడ ఖలీల్వాడిలో బ్లడ్ బ్యాంక్ ఉంటుంది రెడ్ క్రాస్ది, అక్కడికి పోయి బ్లడ్ తెచ్చుకోండి అంటే వాళ్ళు ఇట్లనే చూస్తారు, సార్ మాకు ఆర్మూరే కొత్తగా, మేము ఇప్పుడు నిజామాబాద్ పోవాలంటే మేము ఆడికి ఏవో ఎక్కడికి పోవాలా, ఎవరిని తిరిగి ఎవరిని అడగాల ఏంది అని ఇంతకు ముందు మేము పెట్టకన్నా ముందు ఆ పరిస్థితి ఉండే. ఆర్మూర్కి వచ్చిన తర్వాత చాలా మంది పేషెంట్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో అంటే మేము కూడా అంటే మీలాగానే మనిషి ఒక్కోడు తలుచుకుంటే ఏ పని కూడా కాదు, ఒక బృందం అందరూ కలిసి కలిసి కట్టుగా ఒక నిర్ణయం తీసుకొని మనం అందరం ఒకటి అని ఒక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటే అది సక్సెస్ అవుతూ ఉంటుంది. సో నేను ఒక్కడినే తలుచుకుంటే నేను బ్లడ్ బ్యాంక్ ని పెట్టలేను. సో మేమందరం కలిసి ఇట్లా చేస్తే బాగుంటది, ఇంత మనకు ఇన్ని యూనిట్స్ అవసరం పడతా ఉంటాయి, ఇన్ని క్యాంప్స్ పెడతా ఉండాలా, ఇంతమందికి అవసరం ఉంది ఆర్మూర్లో అని చెప్పేసి మేము అందరం కలిసి కూర్చొని తీర్మానించుకుంటూనే. అట్లనే యోగమిత్ర బృందం కూడా ఇప్పటిదాకా హనుమంతన్న గారు చెప్తా ఉన్నారు, అనాథ శవాలకు దాన సంస్కారం చేయడం అది పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది ఆ పరమేశ్వరుని ఒకసారి అడిగిరంట, మీరు ఎప్పుడు శ్మశానంలోనే ఎందుకుంటారు, ఆ శ్రీ మహావిష్ణువేమో వైకుంఠంలో ఉన్నాడు, బ్రహ్మదేవులేమో బ్రహ్మలో సత్యలోకంలో ఉన్నారు, మీరెందుకు ఇక్కడ ఉంటారు అంటే పార్వతీదేవి అడిగారు అనమాట, మీరు ఎందుకు ఇక్కడ ఉంటారు శ్మశానంలో అని అడిగితే, పార్వతి జీవితంలో ఒక మనిషి అన్నవాడు అన్ని సుఖాలు నష్టాలు కోపాలు దుఃఖాలు అన్ని చూస్తూ ఉంటాడు, అన్నిటినీ నేను నావి వంది నావి వందరు నా వాళ్ళు అని చెప్పేసి అనుకుంటారు. కానీ చనిపోయిన తర్వాత ఎవ్వరు కూడా ఆయనకు తోడుగా రారు. అట్లాంటి చనిపోయిన తర్వాత ఆత్మ అనేది మా శ్మశానంలోనే ఉంటది. వాడు ఏడుస్తూ ఉంటాడు, నేను ఇన్ని రోజులు వీళ్ళ కోసమా నేను కష్టపడింది, వీళ్ళ కోసమా నేను బాధపడింది అని చెప్పేసి. సో వాడిని ఓదార్చేటందుకు నేను ఇక్కడ ఉన్నా కానీ వేరే ఎందుకో కాదు పార్వతి అని చెప్పేసి చెప్పారు. సో అట్లాంటి అనాథ శవాలకు కూడా మీరు ఇటువంటి గొప్ప సహాయం చేస్తున్నారంటే మీ స్ఫూర్తికి నిజంగా పాదాభివందనం చేయాల్సిందే.
నమస్కారం.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న మన యోగా బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని కూడా, మా కమిటీని కూడా ఇందులో భాగం చేసినందుకు యోగా మిత్ర బృందం అందరికీ మా సర్వసమాజ్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అంటే ఇప్పుడు మా యోగా బృందం స్టార్ట్ అయిన నుంచే ఒక యూనిటీ అనేది భీమగల్లా స్టార్ట్ అయింది. దాదాపు అంటే మనం చూస్తున్నాం, అంటే యోగా బృందం చేసే కార్యక్రమాలు అన్ని పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా అటు గుడిలని శుభ్రం చేసుకుంటా హెల్త్ పరంగా ఎలా ఉండాలని చెప్పేసి ఒక్కొక్కరు ఇన్స్పైర్ చేసుకుంటా ఆ టీంలో వాళ్ళే స్వచ్ఛందంగా జాయిన్ అయ్యి ఈ కార్యక్రమంలో అంటే ఇట్లాంటి కార్యక్రమాలు టెంపుల్ క్లీనింగ్ కావచ్చు, యోగా చేసుడు కావచ్చు, అలాంటి కార్యక్రమంలో పాల్గొన పాల్గొనేటట్టుగా మన భీమగల్ ప్రజల్ని అవేర్నెస్ చేస్తున్నందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయాలి మీకు. అయితే మన భీమగల్ నుంచి చాలా మంది కూడా బయట అంటే మన వాస్తవులు బయట సెటిల్ అయ్యి ఉన్నత స్థాయిలో పోయారు, కానీ వాళ్ళని మనం గుర్తిస్తలేము. గుర్తించక మనం వాళ్ళని మనం ఇప్పుడు రిప్రజెంట్ చేస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇట్లాంటి కార్యక్రమాలు చేయకుండా ఎవరైనా సిద్ధంగా ఉంటారు. మనకు మన లైఫ్ హాస్పిటల్ నుంచి డాక్టర్ భాను సార్ గారు మన భీమగల్ ప్రాంతవాసి కాబట్టి ఇట్లా చేయాలని సార్ కూడా ముంగడికి వచ్చి మన విలేజ్ కి ఎంతో కొంత చేయాలని, అంటే మన లోకల్లో ఉన్న వాళ్ళకన్నా ఎక్కువ అవుట్ సైడ్ ఎవరెవరు సెట్ అయ్యారో వాళ్ళకి ఎక్కువ ఉంటది, ఊరి మీద ఇంకా ప్రేమ ఎక్కువ ఉంటది, చెయ్యాలా ఏదో ఒకటి ఊరికి చేయాలని. కానీ వాళ్ళు పిలిచే వాళ్ళు ఉండరు, వాళ్ళని ఇన్వైట్ చేసే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి దాన్ని యోగా బృందం ఈరోజు ఫస్ట్ గా వాళ్ళని ఇన్వైట్ చేసి ఇంత మంచి ప్రోగ్రామ్ చేసి అంటే అందరికీ తెలిసే విధంగా చేసినందుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you thank you.
Treatment చేస్తుంది. వైద్యపరంగా మన గ్రామం నుండి డాక్టర్ బాలవాంగర్ గారు ఎంతో సేవ చేస్తున్నారు. అంతేకాకుండా అశోక్ కానీ పద్మశేఖర్ కానీ వీళ్ళందరూ కూడా ఈ ఊరు నుండి డాక్టర్ రావడం అనేది నాకు చాలా గర్వకారణం. వాళ్ళని కూడా కోరిక ఏంటంటే మన గ్రామస్తులు చుట్టుపక్కల మండలాల వారిని డాక్టర్ ఉంచుకొని వాళ్ళకు తగిన సహాయం చేయాలని ఆశిస్తున్నాను. ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ శుభం తెలుపుతున్నాను.
మా యోగా మిత్ర బృందాన్ని వేదిక యోగా మిత్ర బృందాన్ని అలాగే ఈ కార్యక్రమ అధ్యక్ష విద్యార్థి మా డాక్టర్ అధ్యక్షుల గారికి సన్మానం చేస్తున్నారు. Thank you sir. అలాగే భీమ్గల్ పట్టణ సర్వ సమాజ్ అధ్యక్షులు నీలం రవి గారు.